Hi hello well welcome to Maheswari Nandagiri channel. అసలుగా చేయమంటే స్వీట్ చేస్తున్నానండి. అది పల్లీల స్వీటు. అది ఎలానో ప్రాసెస్ చూసేద్దాం. చూడండి, అన్నీ ఇలా ఏగిపోయినాయి కదండి. ఇవి ఏగిన తర్వాత ఇంకా పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకోవాలండి. పల్లీలు ఏ బౌన్తో అయితే తీసుకుంటామో అదే బౌన్తో నువ్వులు కూడా తీసుకోవాలండి. ఇవి దోరగా వచ్చినంత వరకు వేయించుకోవాలి, పచ్చివాసన అనేది రాకుండా. ఇలా అన్నీ లైట్గా వేయించి పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పల్లీలను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. నేనైతే పల్లీలకు పొట్టు తీయలేదు. పొట్టు తీస్తే దీంట్లో ఈ పొట్టులో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ పోతాయండి. మనం తిన్నా కూడా ఏం లాభం ఉండదు. ఓకేనండి, పొట్టు తీసుకోకుండా మిక్సీ జార్ పట్టుకోండి. మిక్సీ పట్టుకొని ఇలా పక్కన ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇట్లా అంతా మెత్తగా ఇదే మిక్సీ జారలోకి నువ్వులు వేసి పెట్టుకోవాలండి. ఇవి కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నువ్వులు కూడా ఇలా జారు మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. పల్లీలు మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి, అదంతా మళ్ళీ మిక్సీ జారలోకి ఆడించుకోవాలి, వేసి పెట్టుకోవాలి. ఇలా బెల్లం కూడా తురిమి పెట్టుకున్నానండి. తురుము వేసుకోవాలి దీంట్లో కొద్దిగా. అంటే మన తర్వాత నువ్వులు కూడా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా దీంట్లోనే వేసుకోవాలి. మిక్స్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీకి ఆడించుకున్న తర్వాత అంతా ఒక ప్లేట్లో తీసుకొని ఇలా అంతా ఇట్లా కలుపుకోవాలండి. అంతా ఇట్లా కలుపుకున్న తర్వాత అలాగే రెండు రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. తర్వాత ఇలా చిన్న చిన్న వంటల్లాగా చేసి పెట్టుకోవాలండి. ఓకేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే నువ్వులు పల్లీల వంటలు రెడీ అయిపోయినాయండి. ఇవి కానీ రోజుకు ఒకటి పిల్లలకు పెట్టినా చాలండి, చాలా మంచిది ఆరోగ్యానికి, బలానికి. దీంట్లో మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీటిలో లభిస్తాయండి. నువ్వులు పల్లీలు వేసినాం కదండి, నువ్వులలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఇవి తినడం వల్ల చాలా మంచిది పిల్లలకు. రోజుకు చేసి రోజు ఒకటి పెట్టండి చాలండి, పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.